Telangana ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఒకటైన గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు సదుపాయంపై ఎట్టకేలకు అనుమానాలు అయితే తొలగిపోయాయి. కిరాయికి ఉన్నోళ్లకు కూడా ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. కిరాయికి ఉండేటోళ్లకు ఉచిత కరెంటు ఉండదు అనే ప్రచారం నమ్మొద్దని, అర్హులైన అందరికీ ఉచిత కరెంటు ఇస్తామని ప్రభుత్వం ప్రామిస్ చేసింది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఉచిత కరెంట్ అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అట్లనే హైదరాబాద్ వంటి నగరాల్లో కిరాయికి ఉండేవారికి ఇది వర్తించదని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీని మీద Telangana State Southern Power Distribution Company Limited Twitter ద్వారా ఖండించింది. ఆ ట్విట్టర్లో ఏం రాసుకొచ్చిందంటే, ప్రతిపాదిత గృహజ్యోతి పథకం కింద కిరాయికి ఉన్నవారు కూడా అర్హులే అని అయితే స్పష్టం చేసింది. కానీ ప్రభుత్వం నుంచి దీనిపైన అధికారికంగా గైడ్ లైన్స్ అయితే ఏం రాలే. అయితే గృహజ్యోతి పథకానికి రూల్స్ ఇవే అని మాత్రం ప్రభుత్వం నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయని కొంత ప్రచారం జరుగుతుంది. మరి అవేందో చూద్దాం. రేషన్ కార్డుతో పాటు ఒక ఇంటికి ఒక విద్యుత్ మీటర్కే పథకం వర్తిస్తుందట. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పొందాలనుకునే వారికి కొన్ని కండిషన్లు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు లభించనుంది. అలాగే ఒక ఇంటికి ఒక మీటర్ ఉన్నవారికి మాత్రమే పథకం అమలవుతుంది. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడే వినియోగదారులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే పోయిన ఏడాది రెండు వేల నూట ఎనభై ఒకటి యూనిట్ల లోపు మాత్రమే కరెంటు వాడి ఉండాలి. గత సంవత్సరం మొత్తం ఒక వినియోగదారుడు పదిహేను వందల యూనిట్లు వాడితే దానికి పది శాతం కలిపి పదహారు వందల యాభై యూనిట్లను పన్నెండు నెలలకు విభజించి నూట ముప్పై ఏడు యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తారు. ఆ పైన వాడితే బిల్లు లెక్క కడతారు. అయితే telangana లో కోటి ముప్పై ఒకటి లక్షల నలభై ఎనిమిది వేల ఇంటి కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో నెలకు రెండు వందల యూనిట్ల లోపు వాడేటి దాదాపు కోటి పైనే ఉంటాయి. అయితే ఈ కనెక్షన్ల నుంచి ప్రతి నెల మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. కోటి కనెక్షన్లు ఉచితంగా ఇస్తే ఈ ఖర్చు అంతా ప్రభుత్వమే చెల్లించాలి డిస్కంలకు.